ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం పర్యటనకు వెళ్ళారు. అక్కడ పరిశీలించి తర్వాత ఉన్నతాధికారులతో సమీక్షించి మీడియాతో మాట్లాడారు. ఆ మీడియాతో మాట్లాడిన క్రమంలో చంద్రబాబు నాయుడు గారు చాలా విషయాలు మాట్లాడారు. సో చరిత్రల నుంచి, గౌరవాల నుంచి, జగన్ గారి కేసుల దగ్గర నుంచి చాలా విషయాలు మాట్లాడారు. అంటే స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా విభజిత ఆంధ్రప్రదేశ్లో అయినా నా అంత గౌరవం పొందిన వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు అని చంద్రబాబు గారు అన్నారు. హైదరాబాద్కు తాగేకి నీళ్లు కూడా లేకుండా ఉండే, అటువంటి హైదరాబాద్కి నేను తాగడానికి నీళ్ళు ఇచ్చాను అని చెప్పారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనా ఇప్పుడైనా మెజారిటీ అన్ని నీటిపారుదల ప్రాజెక్టులు నేనే మొదలుపెట్టా, నేనే పూర్తి చేశాను. అయినా కూడా నేను ఎప్పుడు ఎక్కడ చెప్పుకునే మనిషిని కాదు. ఎక్కడే కూడా చంద్రబాబు నాయుడు గారు తను ఏం చేశారని చెప్పుకోరట, చెప్పుకునే మనిషిని కూడా కాదు అని చెప్పి చాలా విషయాలు. అమ్మో! అండ్ అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో చేసినటువంటి అక్రమాలట, ఆయన ధ్వంసం చేసినటువంటి వ్యవస్థలట, దీని మీద విచారణ చేయాలి అంటే 30 ఏళ్ళు పడుతుందట. 30 ఏళ్ళు టైం పడుతుంది ఆయన మీద విచారణ చేయాలంటే, విచారణ కోసమే అంత టైం వేస్ట్ చేసుకునే ఉద్దేశం మాకు లేదు అన్నారు. ఇది భలే ఉంది. పదే పదే జగన్మోహన్ రెడ్డి గారిని అవినీతిపరుడుగా, అక్రమాలు చేసిన వాళ్ళుగా వీళ్ళు వీళ్ళ మీడియా చిత్రీకరిస్తూ ఉంటుంది యాక్చువల్గా. మరి ఏందొత్తి బయటకు తీయండి అని చెప్పి వైసీపీ వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది మరి ఆసక్తికరం, ఆశ్చర్యం. 30 ఏళ్ళు పడుతుంది విచారణ చేయాలంటే అంత టైం వేస్ట్ చేసుకొని ఇష్టం లేక దాన్ని పక్కన పెడుతున్నాము అన్నట్లు అంటూ ఉన్నారు. అసలు చాలా కన్వీనియంట్. ఒకరినేమో మనము అవినీతి అక్రమాలని చెప్పి వేసేసుకుంటూ వెళ్ళొచ్చు మాటలు, ఇది కంటిన్యూ చేయొచ్చు. అవును విచారణ చేయండి మరి అధికారం మీ చేతిలోనే ఉంది కదా అన్నారు అనుకో, చేయాలంటే 30 ఏళ్ళు పడుతుంది, తూచి మాకు ఏం అవసరం లేదు అంటూ ఉన్నారు. అండ్ ఇంకా డయాఫ్రమ్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ నిర్వాహకం వల్ల అప్పుడు కొట్టుకుపోయింది అని చెప్పి అందరూ అంటారు, నివేదికలు కూడా చెప్పాయి. పోలవరం మీద నియమించిన ఒక అంతర్జాతీయ కమిటీ నివేదిక కూడా. కానీ చంద్రబాబు గారు డయాఫ్రమ్ వాల్ను కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాపాడలేకపోయింది అన్నారు. ఇది ఇంకా ఏమంటారు, చాలా కన్వీనియంట్ సమర్థించుకోవడం, దాన్ని కూడా కాపాడుకోలేకపోయారు అని. మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా ఏమంటారు ఆసక్తికరమైన విషయాలు, అంటే ఎప్పుడూ చెప్పేటివే. కానీ మొత్తం ఎపిసోడ్ హైలైట్ ఏంటి అంటే తాను ఎంత చేసినా ఏం చేసినా బయటకు ఎప్పుడు చెప్పుకోరట.
అండ్ అక్కడి నుంచి అంటే రాజమండ్రి నుంచి ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో డిన్నర్ మీటింగ్ ఉంది, డిన్నర్ మీటింగ్కి వెళ్తూ ఉన్నారు. మళ్ళీ డిన్నర్ మీటింగ్ ముగించుకొని రాత్రి 11, 11:30కి ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వచ్చి ప్రత్యేక విమానంలో ఉన్న కరకట్ట చంద్రబాబు నాయుడు గారి నివాసంలోకి వస్తున్నారట. అర్ధరాత్రి 1:30 2 గంటలకు ఏమో వస్తారట. ఏమో మరి ఢిల్లీలో స్టే చేయకుండా వచ్చేస్తున్నారు. అమిత్ షా గారితో డిన్నర్ మీటింగ్ కోసం మాత్రం వెళ్తూ ఉన్నారట. మిగిలిన మంత్రులు కూడా కలిసి రేపు ఏమన్నా తిరిగి వస్తారేమని చెప్పి అనుకున్నాం కానీ బట్ టీడీపీ మీడియా మాత్రం లేదు, డిన్నర్ మీటింగ్కే వెళ్తున్నారు, అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేస్తారు, అర్ధరాత్రి 1:30కి ఇంటికి వస్తారని చెప్పి రిపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు.